పేదరిక నిర్మూలన కోసం ఇందిరాగాంధీ చేసిన కృషి స్ఫూర్తిదాయకమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా Congress party social media coordinator Dhulikatta Satish ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక వంక పంపు సమీపంలోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే మాట్లాడుతూ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా చరిత్రకెక్కిన ఇందిరాగాంధీ దేశానికి ఎనలేని సేవలను అందించారని అన్నారు. ప్రధానంగా ఇల్లు లేని నిరుపేదలకు పక్కా ఇండ్లు నిర్మించడంతో పాటుగా భూమి లేని నిరుపేదలకు భూములు పంచి నిరుపేదల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పదిలపరుచుకున్నారని చెప్పారు.
భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మన అందరం కళ్ళతో చూసినటువంటి, దగ్గరగా చూసినటువంటి ఒక బలమైన మహిళ, ఉక్కు మహిళగా పేరుగాంచి భారతదేశాన్ని అత్యద్భుతంగా అంతర్జాతీయ స్థాయిలో తీసుకురావడానికి ప్రధానమంత్రిగా, తర్వాత అనేక సమస్యలు ఎదుర్కొని ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలైనా, జైలుకు పంపించినా అధైర్యపడకుండా భారతదేశం అంతా నా కుటుంబం అని ఇవాళ ధైర్యంగా నిలబడి మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చి ఈ దేశానికి దశ దిశ చూపిస్తూ ముష్కరుల చేతుల్లో బలైపోయినటువంటి ఇవాళ అమెరికా లాంటి దేశాల అధ్యక్షులను కూడా మీరు చెప్పింది వినం, మేము మా భారతీయులం అని గర్వంగా తలెత్తి చెప్పి పాకిస్తాన్ లాంటి దేశాన్ని ఒక్క రోజులో కైవసం చేసుకొని మళ్ళీ మీకు మీ దేశాన్ని మీకు అప్పచెప్తున్నా అని ఒక పెద్ద మనస్సుతో శాంతి నెలకొల్పాలని ఒక సంకల్పంతో వారు అనేక చెప్పుకుంటూ పోతా ఉంటే ఒక రోజు సరిపోదు. అలాంటి గొప్ప నాయకురాలు మా మన అందరి నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరం కూడా గర్వంగా జరుపుకుంటారు. రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, సీనియర్ నాయకులు లింగస్వామి గారు, శ్రీనివాస్ గారు, మరి వివిధ విభాగాల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇలా ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోతాం. వారిపై వచ్చిన నిందలు, వారిపై వచ్చిన అవమానాలు ఇవన్నీ కూడా వారు నేర్పించిన బాటలో మహాత్మా గాంధీ, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ, గాంధీల బాటల్లో నడుస్తూ రామగుండం అభివృద్ధికి, సంక్షేమానికి పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ.
మన ప్రియతమ దివంగత నేత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి మరి సోదరుడు జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ ధూళికట్ట సతీష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శ్రేణులు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇందిరాగాంధీ గారు గరీబ్ హటావ్ అనే నినాదం తీసుకొని ఈ భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసినారు. మరి అంతర్జాతీయంగా ప్రపంచ దేశాలు నూట తొంభై నూట తొంభై ఐదు దేశాల్లో మరి మెప్పు పొందిన ప్రధాని అంటే మరి ఇందిరాగాంధీ. మరి ఏదైతే మన రైతులకు కానీ మహిళలకు కానీ ఏ విధంగా సంస్కరణలు చేసిందో మన అందరూ తెలుసు. మరి ఖచ్చితంగా ఆమె జయంతి జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. అందులో సోదరుడు మా సతీష్ చేయడం చాలా సంతోషకర విషయం. మరి దీనికి అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా సీనియర్ నాయకులు అందరూ కూడా హాజరు హాజరు కావడం జరిగింది. మరి ముఖ్యంగా మరి చెప్పేది ఏంటంటే మరి ఇందిరాగాంధీ బాటలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ రామగుండం అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధి తెచ్చిన వెయ్యి కోట్ల రూపాయల అభివృద్ధికి చూసి మరి రానున్న ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పట్టం కడితే ఇంకా స్థానిక సంస్థల ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, జెడ్పీ ఎలక్షన్ కానీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి మద్దతు ఇస్తే మరి జూబ్లీహిల్స్లో ఏ విధంగా అఖండ విజయం చే పొందినామో మరి పూర్తి స్థాయిలో ఈ మున్సిపల్ కైవసం చేసుకొని, సర్పంచ్లు కైవసం చేసుకొని, ఎంపీలు కైవసం చేసుకొని, జెడ్పీలు కైవసం చేసుకొని ఈ పెద్దపల్లి జిల్లానే ఒక అగ్రమంగా తీర్చిదిద్దేందుకు శ్రీధర్ బాబు గారి సహకారంతో, మరి ఎమ్మెల్యే రాజశేఖర్ సహకారంతో మరి పూర్తి స్థాయిలో మరి డెవలప్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ ముందున్నది. మరి ఏదైతే ప్రత్యర్థులు చేస్తున్న, ప్రతిపక్షాలు చేస్తున్న ప్రతిపాదనలకు మేము జవాబుదారం కాదు, ప్రజలే వాళ్ళకి జవాబు చెప్తారు. మరి యొక్క కార్యక్రమం చేసిన సతీష్ గారికి మరొకసారి శుభాకాంక్షలు చెప్తున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, ఇతర నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో స్థానిక జనక్ భవన్లో కూడా ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్జీవన్ వైస్ ప్రెసిడెంట్ కచ్చకాయల సదానందం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి central vice president Vaddapalli Das ముఖ్య అతిథిగా హాజరై యూనియన్ శ్రేణులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేశారు, ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ పేదరిక నిర్మూలనతో పాటు దేశ సమగ్ర అభివృద్ధి కోసం ప్రధానిగా ఇందిరాగాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాలు నేటికి మార్గదర్శకంగా నిలుస్తున్నాయని అన్నారు.
దీన్ని ఉద్దేశించి మా ఇందిరాగాంధీ చేసినటువంటి సేవలను కొనియాడుతూ మేమందరము ఇందిరాగాంధీకి బర్త్డే విశేష చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ, కార్మిక సోదరులు, ఆనాడు పారిశ్రామిక విధానాన్ని ప్రైవేటీకరణను రద్దు చేసి గవర్నమెంట్ అన్ని సంస్థలన్నింటినీ, ఇండస్ట్రీలన్నింటినీ జాతీయం చేసినటువంటి ఘనత మన ఇందిరాగాంధీకి చెల్లింది. అది దాన్ని ఉద్దేశించి బ్యాంకులను కూడా, ఎన్నో బ్యాంకులు అప్పుడు ప్రైవేట్ బ్యాంకులు అన్నీ ఉండే, ఆ ప్రైవేట్ బ్యాంకులను కూడా జాతీయం చేసినటువంటి ఘనత ఇందిరాగాంధీ పీరియడ్లో జరిగింది. కాబట్టి అటువంటి ఇందిరాగాంధీ వర్ధన్ జయంతిని జరుపుకోవడం మన దురదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమంలో యూనియన్ నాయకులు కుమార్ యాదవ్, ఆరపల్లి శ్రీనివాస్, గడ్డం కృష్ణ, గుండెటి శ్రీనివాస్, ఆంజనేయులు, నేరటి సాగర్, సిరిపురం నర్సయ్య, సత్యనారాయణ, రామారావు తదితరులు పాల్గొన్నారు.